కాకి పిచ్చుక దంపతులకు చాలా రోజుల నుండి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉండేది. కానీ తీరటం లేదని ఆ జంట బాధపడుతుండేది. పిచ్చుక అంటే తన భర్త కాకికి చాలా ఇష్టం. పిచ్చుకకు ఏ కష్టమూ రాకుండా చూసుకునేది కాకి.
ఏమేవ్, ఈరోజు వంటేం చేస్తున్నావు? నాకెందుకో ముద్దపప్పు ఆవకాయ తినాలనుంది.
అయితే చేస్తానండి, ఆవకాయ కూడా సిద్ధంగా ఉంది.
అన్నట్టు మర్చిపోయాను, మొన్న మధ్య మనం ఆ అడవి ప్రాంతానికి వెళ్ళాం కదా, అక్కడొక ఆవుని చూశాను. పాపం ఆ ఆవు ఒంటరిగా బ్రతుకుతుంది, ఎవరూ లేరంట.
అందుకని ఇప్పుడు మనతో పాటు ఉంచాలని చూస్తున్నారా? ఎందుకండి అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తారు? మనమే రేపో మాపో కూలిపోయే ఇంట్లో ఉంటున్నాం, ఆ విషయం తెలుసు కదా.
తెలుసులేవే. సరే, ముందా ముద్దపప్పు పని చూడు.
దీనికేం తక్కువ లేదు అంటూ పిచ్చుక వంటలు చేయటం ప్రారంభిస్తుంది. వేడివేడి ముద్దపప్పు ఆవకాయని సిద్ధం చేస్తుంది. కాకి పిచ్చుక రెండూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ భోంచేస్తాయి. చలికాలం కావటం వల్ల ఆ ప్రాంతంలో రాత్రంతా మంచు వర్షం కురుస్తూ ఉంటుంది. చలికి పిచ్చుక తట్టుకోలేకపోతుంది. ఏవండి, చలికి తట్టుకోలేకపోతున్నాను. వెచ్చని దుప్పట్లు కప్పుకున్నా లాభం లేకుండా పోతుంది. నా వల్ల కావట్లేదండి.
నాకు కూడా అదే పరిస్థితి. రాను రాను చలి కూడా ఎక్కువవుతుంది కదా.
ఈ ఇల్లు చాలా పాతది, అందుకే చలికి తట్టుకోలేకపోతున్నాం. ఈ ఇంటికి అక్కడక్కడ రంధ్రాలు కూడా ఉన్నాయి చూడండి. మీరు దీన్ని బాగు చేయాలనుకోవట్లేదా?
అరే, నాకు బాగు చేద్దామనే ఉంది, కానీ మన పరిస్థితి బాగోలేదు. ఇప్పట్లో ఈ ఇంటిని బాగు చెయ్యటం కష్టమే.
వర్షం వస్తే ఖచ్చితంగా ఇంట్లోకి వరద నీళ్లొస్తున్నాయి. చలికి వణికిపోవాల్సిందే. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ ఇంట్లో మరింత ఉక్కపోతలుంటాయి. ఈ ఇంట్లో ఎప్పుడు చూసినా ఇబ్బందిగానే ఉంటుందండి. తొందరగా ఏదో ఒకటి ఆలోచించండి.
అదే ఆలోచిస్తున్నా, త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. నేను రేపటిలోగా ఏదో ఒకటి చేస్తాను. ముందీ రాత్రికి ఎలాగోలా నిద్రపో
అంటూ కాకి తన భార్య పిచ్చుకకు నచ్చచెప్పి నిద్రపోయేట్టు చేస్తుంది. కాని విపరీతమైన చలి ఉండటం వల్ల కాకి పిచ్చుకలు ఆ రాత్రి సరిగా నిద్రపోవు. మరుసటి రోజు ఉదయాన్నే కాకి తన భార్యకి చెప్పి పొరుగురికి బయలుదేరుతుంది. పొరుగురిలో కాకికి ఆవు కనిపిస్తుంది.
మిమ్మల్ని ఆ అడవి ప్రాంతంలో చూశాను కదా, ఇక్కడున్నారేంటి? నేను ఒక్క ఊరని కాదు, కానీ ఎక్కడ పడితే అక్కడుంటాను. ఇంతకీ నువ్వెక్కడికెళ్తున్నావు? ఈ ఊళ్ళో మంచి ఇల్లు ఏదైనా ఉందా అని చూడ్డానికొచ్చాను. మా ఇల్లు సరిగా లేదు. పాత ఇల్లు కావటం వల్ల చాలా సమస్యలున్నాయి. చలికి నా భార్య తట్టుకోలేకపోతుంది. రాత్రిళ్ళు సరిగా నిద్ర కూడా పట్టటం లేదు. అందుకే మంచి ఇల్లు వెతుక్కుంటూ ఇలా వచ్చాను. అరే బాబూ, ఈ ఊళ్ళో సరైన ఇల్లు ఏవీ లేవు. ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల కూడా మంచి ఇల్లు నీకు కనిపించదు. నేను ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ తిరిగాను కదా, నాకంతా తెలుసు.
అయ్యో దేవుడా, అయితే మాకీ ఇల్లే దిక్కు. పాపం నా భార్య చలికి బాధపడాల్సిందేనా? ఈరోజు ఎలాగైనా నేను కొత్త ఇంటిని చూస్తానని చెప్పొచ్చాను. ఇప్పుడేం చెయ్యను? మరేం పర్వాలేదు బాబు, నేనొకసారి వచ్చి ఆ ఇంటిని చూడొచ్చా? మీరొచ్చేం చేస్తారు? ఆ ఇంటిని బాగు చెయ్యొచ్చేమో, ఓసారి చూసి చెప్తాను. అందుకే నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు
అంటూ ఆవు అడగ్గానే కాకి తన ఇంటికి తీసుకెళ్తుంది. దారి మధ్యలో చాలా చెట్లు కనిపిస్తాయి. పండ్ల చెట్లు, పూల చెట్లని చూసి ఆవు చాలా మురిసిపోతుంది.
ఆహా, ఈ ప్రాంతం అద్భుతంగా ఉంది. ఇంత మంచి ప్రదేశాన్ని వదిలి వేరే చోటుకు వెళ్ళాలనుకుంటున్నారా? మీకు మనసులా వచ్చింది? నిజంగా నా భార్యకి కూడా ఈ ప్రాంతం అంటే చాలా చాలా ఇష్టం. కానీ ఏం చెయ్యను, ఇప్పుడుంటున్న మా ఇల్లు చాలా పాతది. పైగా అది మా సొంతిల్లు కూడా కాదు, అద్దెకుంటున్నాం. మా ఇంటి ఓనర్ పావురం నెలకోసారొచ్చి అద్దె డబ్బులు తీసుకెళ్తుంది. కానీ ఇంటిని మాత్రం బాగు చెయ్యదు. ఇంతకీ ఇంటికి ఏం సమస్య ఉంది? ఇంటి పైకప్పుకు కొన్ని చోట్ల రంధ్రాలున్నాయి. సరైన కిటికీలు కూడా లేవు. దానివల్ల చలికి తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు మీరే చూస్తారుగా, రండి
అని కాకి ఆవు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. కాకితో పాటు ఆవు రావటం చూసిన పిచ్చుక కోపంతో ఊగిపోతుంది. ఏంటండి మీరు? నిన్ననే చెప్పానుగా, అసలే మన పరిస్థితి బాగోలేదు, ఇల్లు కూడా సరిగ్గా లేదు. నేను వద్దని చెప్పినా మీరు మళ్ళీ ఈ ఆవుని ఇంటికి తీసుకొచ్చారేంటి? నా మాట అసలు పట్టించుకోరు. కొంచెమైనా నా మాటంటే విలువ లేదు మీకు.
అది కాదే, నేను చెప్పేది విను. అలా మాట్లాడుతున్నావేంటి?
ఇంకేమనాలి? మీరు చేసింది మంచి పనేనా చెప్పండి?
ఆయన మన ఇంటిని బాగు చేయడానికి వచ్చాడు. మనతో పాటు ఉండడానికి నేను తీసుకురాలేదు. కొంచెమైనా నా మాట వినొచ్చు కదా. ఇలా తొందరపడి మాట్లాడితే ఎలా చెప్పు?
ఓ అవునా, క్షమించండి.
పర్వాలేదులేమ్మా, నేను మీ ఇంటిని బాగు చేద్దామనే వచ్చాను. నాకా వయసైపోయింది, రేపో మాపో చచ్చేదాన్ని. అందుకే ఒక చోటంటూ ఉండను, ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాను. ఇదిగో మీ ఆయన అనుకోకుండా ఈరోజు కలిశాడు. పాపం ఇంటి కోసం వెతుక్కుంటున్నాడు. నీ గురించి చెప్పి చాలా బాధపడ్డాడు. చలికి తట్టుకోలేకపోతున్నావంటగా?
అవునండి.
కంగారు పడకమ్మా, నేనొచ్చాను కదా. ఈ ఇంటిని చూసి ఏమైనా బాగు చెయ్యొచ్చా అనేది చెప్తాను. సాధారణంగా నేను ఇంటి పని చేసేవాడినేలే, నువ్వేం కంగారు పడకమ్మా. అయితే ముందు మనం వెళ్ళి ఇల్లు మొత్తం ఒకసారి చూసొద్దాం పదండి.
అలా కాకి ఆవు రెండు కలిసి ఇల్లంతా తిరిగి చూశాయి. పాత ఇల్లు కావటం వల్ల అన్నీ కూలిపోయే స్థితిలోనే ఉంటాయి. ఆ విషయం ఆవుకి కూడా అర్థమవుతుంది.
ఈ ఇల్లు చాలా పాతదిలాగుంది. చూస్తుంటే కూలిపోయే స్థితిలోనే ఉంది. మీరు ఇంటి నుండి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మారిపోండి, లేకుంటే మీకే ప్రమాదం.
అయ్యో దేవుడా, ఇప్పుడెలాగండి? ఇలాంటి పరిస్థితిలో ఉన్నట్టుండి ఇల్లు మారాలంటే చాలా బాధగా ఉంది. పైగా మనకు వేరే ఇల్లు కూడా దొరకటం లేదు కదా.
అవునవును, నేను చాలా ఊళ్ళు తిరిగాను. నాకెక్కడా ఖాళీగా ఉన్న ఇల్లు కనిపించలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
భయపడకండి, నేను ఒక చక్కని ఉపాయం చెప్తాను. అది మీకు ఎంతో మంచి చేస్తుంది. చెప్పమంటారా? చెప్పండి, మాకు మంచి జరుగుతుందంటే మేం ఖచ్చితంగా వినాల్సిందే. చలికి, ఎండకు, వానకు దేన్నైనా తట్టుకునే ఇల్లు మీకు నేను కట్టిస్తాను. మీకేం అభ్యంతరం లేదు కదా?
చలికి, ఎండకు, వానకు తట్టుకునే ఇల్లా? ఇంతకీ దేంతో ఆ ఇల్లు కట్టాలనుకుంటున్నారు?
వాటన్నింటినీ తట్టుకోవాలంటే పేడతో చేసిన ఇల్లే చాలా మంచిది. దానివల్ల మీకే ఇబ్బంది రాదు. నేను బాగా ఆలోచించి ఈ విషయం చెప్పాను. మీరేమంటారు? నేను వేసే పేడతో మీకు మంచి ఇల్లు నిర్మించిస్తాను. కానీ అది ఒక్క రోజులో అయ్యే పని కాదు. కొన్ని రోజులు పడుతుంది. మీకే ఇబ్బంది లేదుగా? మాకేం ఇబ్బంది లేదు, కానీ మీకే శ్రమ ఎక్కువ. మంచి భోజనం ఉంటే చాలు, నాకేం శ్రమ ఉండదు. నీ భార్య ఎలాగూ మనకు వంటలు చేసి పెడుతుంది కదా, అది తింటూ నేను పేడ ఇల్లు సిద్ధం చేస్తాను.
చాలా సంతోషమండి. మీకు నేను రోజుకొక వంట చేసి పెడతాను. మాకంటూ సొంతిల్లుంటే ఆ ఆనందమే వేరు. మీరు తొందరగా పని మొదలెట్టండి. అలా పిచ్చుక కాకి ఒప్పుకోగానే ఆవు రోజు తన పేడతో కొంచెం కొంచెం ఇల్లు కట్టటం మొదలెడుతుంది. పిచ్చుక కూడా ప్రతిరోజు కొత్త కొత్త వంటకాలు చేసి ఆవుకు కాకికి పెడుతుంది. అలా కొన్ని రోజులకి చూస్తుండగానే ఓ పేడ ఇంటిని నిర్మిస్తుంది ఆవు. ఆ ఇల్లుని చూసి కాకి పిచ్చుకలు చాలా సంతోషిస్తాయి. ఆహా, ఈ ఇల్లు ఎంత బావుందో, వెచ్చగా ఉంది. నిజంగా మీరన్నట్టుగా ఈ ఇంటిని ఏ ఎండ, వాన, చలి ఏం చెయ్యలేవు. చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషమండి. మీరు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేము. మా కోసం చాలా చేశారు. మా ఇంట్లో మనిషిలా కలిసిపోయారు. మేమడక్కపోయినా మీరే మంచి సలహా ఇచ్చి మాకొక కొత్త ఇల్లు నిర్మించిచ్చారు. సంతోషం. ఇంక నేను బయలుదేరుతాను. ఈ ఇంట్లో మీకే కష్టమూ రాదు. ఆనందంగా జీవించండి
అంటూ ఆవు అక్కడి నుండి బయలుదేరుతుంది. ఆవుని చూసి కాకి జాలి పడుతుంది.
పాపం, ఆయనకెవరూ లేరు. ఇన్ని రోజులు మనల్ని సొంత వాళ్లలా చూసింది. అందుకే ఇదంతా చేసింది. ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్తుంటే చాలా బాధగా ఉంది. నువ్వు ఒకసారి ఆలోచించు.
నిజమేనండి, నేనిన్ని రోజులు ఇల్లు బాలేదని మనతో వద్దన్నాను. ఇప్పుడు మనకంటూ ఒక ఇల్లుంది కదా, మనతోనే ఉండమని చెప్పండి అని పిచ్చుక చెప్పగానే కాకికి చాలా సంతోషమేసింది. ఇక ఆలస్యం చేయకుండా ఆవుని ఇంటికి తీసుకొస్తుంది కాకి. ఇకపై మీరు కూడా మాతోనే ఉండొచ్చు. మీరు మాకు ఎంతో సాయం చేశారు. మాకంటూ ఎవ్వరూ లేరు. ఆయనకి నేను, నాకు ఆయన. ఇదే మా జీవితం. ఇకపై మీరే మాకు పెద్ద దిక్కు. మన కుటుంబం ఈ ఇంట్లోనే ఆనందంగా గడుపుదాం అని పిచ్చుక అనగానే ఆవుకి చాలా సంతోషమేసింది. ఆ ఆనందంలో కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసిన పిచ్చుక కాకి ఆవుని ఓదార్చాయి.
చాలా ఆనందంగా ఉందమ్మా. ఇన్ని రోజులు నాకంటూ ఎవ్వరూ లేరని బాధపడేవాణ్ణి. ఇన్నాళ్లకి నాకంటూ ఒక కుటుంబం ఏర్పడింది. ఇక సంతోషంగా ఉంటాను. నువ్వే నా కూతురు, మీ ఆయనే నా అల్లుడు. ఇదే మన కుటుంబం
అని ఆవు చెప్పగానే పిచ్చుక కాకి ఆనందంతో గెంతులు వేస్తాయి. ఇక ఆ తరువాత ఆ ఇంటికి ఆవు పెద్ద దిక్కుగా ఉంటుంది. కాకి ఆవు రోజు పనులకి వెళ్ళి ఇంటికి తిరిగొచ్చేసరికి వాళ్ల కోసం పిచ్చుక వేడివేడి భోజనాలు సిద్ధం చేసేది. వాళ్ళకి ఏ కష్టమూ రాకుండా ఆ పేడ ఇంట్లో పిచ్చుక, కాకి, ఆవు ఆనందంగా జీవిస్తాయి. నైనవనం అనే అడవిలో వేద అనే పిచ్చుక నివసిస్తూ ఉండేది. పాపం వేద ఏ వ్యాపారం చేద్దామని ప్రయత్నించినా కూడా అన్ని వ్యాపారాల్లో నష్టం వస్తూ ఉండేది. అది చూసి అడవిలోని మిగతా పక్షులన్నీ వేద పిచ్చుకని ఒక దురదృష్టమైన పిచ్చుక అంటూ వెటకారం చేస్తుండేవి. ఒకరోజు వేద పిచ్చుక దగ్గరికి తన కూతురైన సోను పిచ్చుక వచ్చి, అమ్మా అమ్మా, నా ఫ్రెండ్ సోము లేడు, ఆ సోముకి వాళ్ళమ్మ పెద్ద సైకిల్ కొనిచ్చిందమ్మా. సోము ఆ సైకిల్ వేసుకొని రోజు స్కూల్కి వస్తున్నాడు. నువ్వు కూడా నాకు ఒక సైకిల్ కొనివ్వమ్మా అంటూ సోను పిచ్చుక ఎంతో ఆశగా తన అమ్మైన వేద పిచ్చుకనడిగింది. అప్పుడు వేద పిచ్చుక, అయ్యో, నా కూతురు లేక లేక అడుగుతున్న కోరికని కూడా నేను తీర్చలేకపోతున్నాను, ఇప్పుడెలా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు తనకి ఒక ఆలోచనొచ్చింది. అమ్మా సోను, నాకొక వారం రోజులు సమయం ఇవ్వు. నువ్వు అడిగినట్టే నేను నీకొక మంచి సైకిల్ కొనిస్తాను, సరేనా అంది వేద పిచ్చుక. దాంతో సోను పిచ్చుక కూడా చాలా సంతోషంగా, ఓ అలాగే అమ్మా, నాకు తెలుసు మా అమ్మని నేనేదడిగినా కూడా కాదనకుండా ఇస్తుందని అని చెప్పి సంతోషంగా తన ఫ్రెండ్స్కి ఈ విషయం చెప్పడానికి వెళ్ళింది. సోను పిచ్చుక వెళ్ళిపోగానే తల్లి పిచ్చుక అయిన వేద అదే అడవిలో ఉండే గరుడ అనే గ్రద్ద దగ్గరికి వెళ్ళింది. ఆ గరుడ గ్రద్ద వేద పిచ్చుకని చూసి,
ఏంటి వేద, చాలా రోజులైంది ఇటు రాక, ఏంటి విషయం
అంటూ అడిగింది. అప్పుడు వేద పిచ్చుక కొద్దిగా ఇబ్బంది పడుతూ, ఏం లేదండి గరుడ గారు, నాకు కొద్దిగా డబ్బు కావాలి, మళ్ళీ మీకు ఒక నెల రోజుల్లో తిరిగిచ్చేస్తాను అంటూ అడిగింది. అప్పుడు గరుడ గ్రద్ద పెద్దగా నవ్వుతూ,
ఏంటి మళ్ళీ ఏ వ్యాపారం పెట్టబోతున్నావు వేదా? అసలు నువ్వు ఈ అడవిలో చేయని వ్యాపారం అంటూ ఇంకా ఏదైనా మిగిలుందా చెప్పు. ప్రతిసారి రావటం, వ్యాపారం చేస్తున్నానని చెప్పి అప్పు తీసుకుని వెళ్ళటం, నెల రోజుల్లో నష్టం వచ్చి వ్యాపారం మూసెయ్యటం, ఇదే కదా
అని గరుడ గ్రద్ద వేద పిచ్చుక చేసిన వ్యాపారాలలో నష్టాల గురించి చెప్తున్నాడు. అప్పుడు వేద పిచ్చుక, గరుడ గారు, మీరు పొరపాటు పడుతున్నారు. నేనప్పడిగేది వ్యాపారం కోసం కాదండి. నా కూతురికి సైకిల్ కావాలంట, అది కొనడం కోసం అప్పడగడానికి వచ్చాను అంటూ అసలు నిజం చెప్పింది. అప్పుడు గరుడ గ్రద్ద,
ఏంటి, నీకు తినడానికే దిక్కు లేదంటే ఇంకా నీ కూతురికి సైకిల్ కొంటావా? అయినా నీకు అప్పిచ్చి వచ్చే నష్టాలకి నేను బాధ్యునవ్వకూడదని అనుకుంటున్నా. అందుకే నేను నీకు ఎలాంటి అప్పు ఇవ్వను
అంటూ గరుడగ్రద్ద చెప్పింది. వేద పిచ్చుక ఎంత బ్రతిమాలినా కూడా గరుడగ్రద్ద తనకప్పివ్వలేదు. ఇక చేసేదేం లేక వేద పిచ్చుక ఇంటికెళ్ళిపోయింది. తర్వాత కొన్ని రోజులకి వేద పిచ్చుక కూతురైన సోను పిచ్చుక, అమ్మా ఏమైందమ్మా? నాకు సైకిల్ కొనిస్తానని మాటిచ్చావుగా, ఇంకెప్పుడు కొనిస్తావమ్మా అంటూ అడిగింది. అప్పుడు వేద పిచ్చుక బాధపడుతూ, అమ్మా, నువ్వు ఈ దురదృష్టవంతురాలి కడుపులో పుట్టి నువ్వు కూడా దురదృష్టవంతురాలివయ్యావమ్మా. నీకు నేనొక సైకిల్ కూడా కొనిపెట్టలేని పరిస్థితిలో ఉన్నందుకు నన్ను క్షమించు తల్లి అని బాధపడుతుంది. ఆ మాటలు విని సోను పిచ్చుక కూడా బాధపడుతూ, అమ్మా ఎందుకమ్మా అలా అంటున్నావు? నీ కడుపులో పుట్టటం నేను చేసుకున్న అదృష్టమమ్మా. అయినా నాకిప్పుడు సైకిల్ అసలు అవసరమే లేదు. నేను రోజు నడుచుకుంటూ ఎంచక్కా స్కూల్కి వెళ్తాను కదా అని సోను పిచ్చుక చెప్పగా అప్పుడు వేద పిచ్చుక, చిన్నదానివైనా కూడా నేను బాధపడకూడదని నీ కోరికలు చంపుకుంటున్నావు తల్లి. నువ్వు నా కడుపున పుట్టటం నా అదృష్టం అని సంతోషిస్తుంది. కాని వేద పిచ్చుకకి మాత్రం తన కూతురికి ఒక సైకిల్ కూడా కొనివ్వలేని స్థితిలో ఉన్నందుకు చాలా బాధగా ఉంది. పాపం నా కూతురు తన తోటి మిత్రులందరూ ఏవేవో కొనుక్కుంటూ ఉంటే నా కూతురు మాత్రం నా వల్ల ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంది. ఎలాగైనా సరే తనని నేను చాలా సంతోషంగా చూసుకోవాలి అంటూ అనుకుంది. వేద పిచ్చుక మళ్లీ గరుడగ్రద్ద దగ్గరికి వెళ్ళింది.
ఏంటి వేద, మళ్ళీ వచ్చావేంటి? నేను నీకు అప్పివ్వనని చెప్పాను కదా, వెళ్ళిపో
అని చెప్పగా వేద పిచ్చుక మాత్రం అక్కడి నుండి వెళ్లకుండా, గరుడగారు, నేను చెప్పేదొకసారి వినండి, ఆ తర్వాత మీ ఇష్టం.
సరే, ఏంటి చెప్పు.
గరుడగారు, కొన్ని రోజుల్లో దీపావళి పండుగ రాబోతుంది కదా.
అవును, రాబోతుంది. అయితే?
ఏం లేదండి గరుడగారు, నేను ఈ దీపావళికి మన అడవిలో ఒక టపాసుల కొట్టు పెట్టాలనుకుంటున్నా. మీరు దయతలిచి కొంత అప్పిస్తే వడ్డీతో సహా మీకు చెల్లిస్తాను అంటూ అడిగింది. అప్పుడు గరుడగ్రద్ద నవ్వుతూ,
వేద, ఇంక నువ్వు మారవా? ఎన్నిసార్లు చేతులు కాల్చుకుంటావు చెప్పు. అసలు నువ్వు మొదలెట్టిన ఒక్క వ్యాపారంలోనైనా లాభం పొందావా చెప్పు. నీకు వ్యాపారానికి డబ్బులిస్తే అది బూడిదలో పోసినట్టే
అంటూ చెప్పింది. అప్పుడు వేద పిచ్చుక బ్రతిమాలుతూ, గరుడ గారు, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి. ఈసారి గనక నేను చేసే వ్యాపారంలో నష్టం వచ్చి మీ డబ్బు కట్టలేకపోతే నేనుంటున్న ఇల్లుని లాక్కోండి అంటూ చెప్పింది. అప్పుడు గరుడ గ్రద్ద కాసేపు ఆలోచించి,
సరే వేద, ఈ ఒక్కసారికి నేను నిన్ను నమ్మి అప్పిస్తాను. కానీ నీకు నష్టం వచ్చినా లాభం వచ్చినా నాకు సంబంధం లేదు. నా అప్పు నాకు కట్టెయ్యాలి, లేదంటే నీ ఇల్లు నేను లాగేసుకుంటాను.
అలాగే గరుడగారు అంటూ గరుడ చెప్పిన దానికి ఒప్పుకుంది వేదా పిచ్చుక. తరువాత గరుడ వేద పిచ్చుకకి కావలసినంత డబ్బిచ్చాడు. వేద పిచ్చుక డబ్బు తీసుకుని ఇంటికెళ్ళింది. ఆ డబ్బు చూసి సోను పిచ్చుక, అమ్మా, ఇంత డబ్బెక్కడిదమ్మా నీకు అని అడగ్గా వేద పిచ్చుక జరిగిందంతా వివరంగా చెప్పింది. అప్పుడు సోను పిచ్చుక, అమ్మా, నువ్వు మంచి పనే చేశావు. ఈసారి మనం చేసే ఈ టపాసుల వ్యాపారంతో మనం పోగొట్టుకున్నవన్నీ తిరిగొచ్చేస్తాయి అంటూ సోను పిచ్చుక తన తల్లిని సపోర్ట్ చేసింది. అలా వేద పిచ్చుక దీపావళికి పెద్ద టపాసుల కొట్టు పెట్టింది. అది చూసి అడవిలోని పక్షులన్నీ, అరే అటు చూడండి, ఈ వేద పిచ్చుక మళ్ళీ ఒక కొత్త వ్యాపారం మొదలెట్టింది. ఇక ఇది ఎలా నడుస్తుందో చూడాలి అని పక్షులన్నీ వేద పిచ్చుక వ్యాపారం మీద వెటకరంగా మాట్లాడుకుంటున్నాయి. కాని ఆ మాటలేం పట్టించుకోకుండా వేద పిచ్చుక తన పని తను చేసుకుంటూ ఉంది. అడవిలోని పక్షులన్నీ మెల్లమెల్లగా వేద పిచ్చుక కొట్టు దగ్గరికొచ్చి టపాసులు కొంటూ ఉన్నాయి. మంచి లాభాలొస్తున్నాయి. అది చూసిన సోను పిచ్చుక, అమ్మా చూసావా, ఈ వ్యాపారంలో మనకెంత లాభం వస్తుందో? ఇక మనల్ని ఎవరు కూడా దురదృష్టవంతులని ఏడిపించరు అని తెగ సంబరపడిపోతుంది సోను పిచ్చుక. కాని వేద పిచ్చుక మాత్రం కొంత భయం భయంగానే ఉంటుంది. ఇలా ఉండగా వేద పిచ్చుక టపాసుల కొట్టుకి కొంత దూరంలో కాకి తన మిత్రులతో కలిసి టపాసులు కాలుస్తూ ఉంది.
ఏయ్, ఈ టపాసులు భలే పేలుతున్నాయి కదా!
అవును కాకి, ఈ టపాసులు చాలా బాగా పేలుతున్నాయి.
ఈ టపాసులు ఏమనుకున్నారు? మా నాన్న నా కోసం పట్నం నుండి తెచ్చాడు. నా దగ్గర రాకెట్ కూడా ఉంది. అది పైకి వెళ్ళి ఆకాశంలో పేలుద్ది. చూస్తారా
అని కాకి చాలా గర్వంగా అడిగింది. అప్పుడు పక్షులు ఆశ్చర్యంగా, ఏంటి, ఆకాశంలోకి వెళ్లి పేలేది కూడా ఉంటుందా? కాకి, ఏది ఒకసారి అది పేల్చవా అని అడిగాయి. అప్పుడు కాకి తన దగ్గర ఉన్న రాకెట్ బాంబు తీసి కాల్చింది. వెంటనే రాకెట్ పైకెళ్లి నేరుగా ఆ దగ్గరలో ఉన్న వేదా పిచ్చుక పటాసుల కొట్టులో పడి పేలింది. దాంతో నిప్పంటుకొని కొట్టులో ఉన్న టపాకాయలన్నీ పేలిపోవటం మొదలెట్టాయి. అది చూసి వేదా పిచ్చుక తన కూతురు సోను పిచ్చుకని బయటికి తీసుకెళ్ళింది. కొట్టు మొత్తం కాలిపోతూ ఉంది. అది చూసిన సోను పిచ్చుక, అమ్మా అమ్మ, మన కొట్టంతా కాలిపోతుందమ్మా, ఏదో ఒకటి చెయ్యమ్మా అని బాధపడుతూ ఉంది. కానీ వేదా పిచ్చుక మాత్రం ఏం చెయ్యలేక చూస్తూ ఉంది. అది చూసి మిగతా పక్షులన్నీ,
ఈ వేద పిచ్చుక రాత ఇంతే, చివరికి ఈ వ్యాపారం కూడా కలిసి రాలేదు
అని అనుకుంటూ ఉన్నాయి. ఆ రోజు రాత్రి వేద పిచ్చుక ఇంకా కూతురు సోను పిచ్చుక ఇంట్లో బాధపడుతుంటే ఆ ఇంట్లో ఒక మూలన ఒక టపాకాయ పడి ఉంది. ఆ టపాకాయ నుండి వీరికి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. చూడండి, మీరు దిగులు పడకండి, ఇది విధిరాత. వేద పిచ్చుక, నువ్వు పూర్వజన్మలో చేసిన పాప ఫలితం వల్ల నీకిప్పుడు ఇన్ని కష్టాలు. కానీ ఈ రోజుతో ఇంక నీకు కష్టాలన్నీ తొలగిపోయాయి. నీకోసమే భగవంతుడు నన్నీ రూపంలో ఇక్కడికి పంపించాడు అని చెప్పి ఆ టపాకాయ దానంతటది వెలిగిపోయి పేలింది. దాంతో ఆ టపాకాయ నుండి చాలా బంగారు నాణాలు బయటపడ్డాయి. అది చూసిన సోను, అమ్మా చూసావా ఎన్ని బంగారు నాణాలో, వీటితో మన కష్టాలన్నీ తీరిపోతాయి అని సంతోషిస్తుంది. అది చూసి వేదా పిచ్చుక కూడా ఎంతో సంతోషించింది. తరువాత ఆ బంగారు నాణేలతో వేదా పిచ్చుక మళ్లీ టపాకాయల వ్యాపారం మొదలెట్టింది. కాని ఈసారి లాభాలే తప్ప నష్టాలు రాలేదు. అలా వేదా పిచ్చుక చాలా ధనవంతురాలైపోయింది. అది చూసి ఆ అడవిలోని పక్షులన్నీ ఆశ్చర్యపోయాయి.